అండి, యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వచనం. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వచనము. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా? చాలండి. విశ్వాసము లేకపోతే, క్రియలు లేకపోతే మన విశ్వాస జీవితము ఏంటట? మృతము. నేను చాలాసార్లు చెప్తాను, చాలా విశ్వాసం అని చెప్తున్న మనకి, అమ్మా నీ విశ్వాసం ఎంత ఉందో చూపించు అన్నాం అనుకోండి, మన విశ్వాసాన్ని చూపించలేం. చాలామంది నాకు దేవుడు అంటే చాలా ప్రేమ అని చెప్తాం. అమ్మా ప్రేమ ఎంత ఉందో చూపిస్తావా అంటే చూపించలేం. ఇవి చూపించగలిగినవి కావు. అయితే విశ్వాసము దేని ద్వారా చూపించాలి అంటే మన క్రియల ద్వారా చూపించాలి. విశ్వాసము దేని ద్వారా చూపించాలి? మన క్రియల ద్వారా చూపించాలి. మన క్రియలే, నువ్వు చేసినటువంటి క్రియలు, నువ్వు చేసినటువంటి పనులు నీ విశ్వాసం ఎంతుందో తెలియజేస్తాయి. అమ్మ వెనకాల ఉన్న వాళ్ళకి నా మాటలు వినబడుతున్నాయా? ఓకే. మన క్రియలు మన విశ్వాసం ఎంతుందో చూపిస్తాయి. కాబట్టి మన జీవితంలో కావాల్సింది ఏంటి అంటే, ఏం కావాలి అంటే క్రియలతో కూడిన విశ్వాసం కావాలి. ఆ మధ్యకాలంలో ఒక సంఘటన చెప్పాను, మీరు ఎంతమంది గుర్తుంది? బోళ్ళు చెప్తున్నారు పాస్టర్ గారు, మాకేమని గుర్తుంటాయండి అనొచ్చు. అయినా మరొకసారి చెప్తాను. విశాఖపట్నంలో దైవజనులు దేవదానం గారని మా నాన్నగారు నాకు పేరు పెట్టిన దైవజనుడు ఆయన, ఆయన కూడా స్వర్గస్థులయ్యారు. ఆ మందిరంలో ఒక తల్లి ఉండేది. ఆ తల్లి యవన వయసులోనే ఇద్దరు బిడ్డలు కన్న తర్వాత భర్త చనిపోయాడు. బిడ్డలిద్దరినీ పాచి పనులు చేసుకుంటూ బిడ్డలిద్దరినీ మంచి చదువులు చదివించింది. ఆ రోజుల్లో ఆ రోజుల్లో అంటే near about fifteen fifteen years twenty years back. పెద్ద అమ్మాయి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయింది, ఇంగ్లీష్ లిటరేచర్ చేయించింది. చిన్నమ్మాయి కూడా అప్పటికి డిగ్రీ కంప్లీట్ అయింది. మంచి చదువులు చదివించింది. ఏం చేసుకుంటూ? పాచి పని చేసుకుంటూ. ఆదివారం ఆవిడ పనేంటి అంటే, అప్పుడు ఆ చర్చి పాక కిందన కూడా ఏ గచ్చు లేదు. ఆవిడ ఏం చేసేదంటే ఆదివారం ఉదయాన్నే వెళ్ళి, లేకపోతే శనివారం సాయంత్రమే వెళ్ళి ఒక తట్ట పట్టుకొని ఎక్కడెక్కడ పేడ ఉందో పేడంతా తట్టలో వేసుకొని వచ్చి అదంతా అలికి మళ్ళీ ఉదయాన్నే వచ్చి చర్చి బాగా తుడిచి, ఆ పరదాలు ఉండేవి అప్పట్లో, గోనితో చేసిన పరదాలు, ఆ పరదాలు వేసి ఇంటికెళ్ళి స్నానం చేసి మందిరానికి వచ్చి, మందిరం అయిపోయిన తర్వాత కుటుంబం అంతటికి పాస్టర్ గారి ఇంట్లోనే భోజనం భోజనం చేసి పాస్టర్ గారి ఇంట్లో ఏమైనా ఉంటే సహకారిగా అవన్నీ క్లీన్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయేది. ఇది ఆమె రొటీన్ లైఫు. బిడ్డల్ని బాగా చదివించింది, మంచి భక్తిపరురాలు, విశ్వాసవంతురాలు. అనుకోకుండా యుఎస్ నుంచి ఒక టీము వచ్చింది. వాక్యం చెప్పడానికి వస్తే ఇంగ్లీష్లో నుంచి తెలుగులోనికి ట్రాన్స్లేషన్ చేయాలి. ఎవరైనా చేసిన వాళ్ళు ఉన్నారా అంటే ఈ తల్లి యొక్క కూతురు, ఆ అమ్మాయి అప్పటికే ఇంగ్లీష్ లిటరేచర్ చేసింది. అమ్మాయి అంకుల్ నేను చేస్తానంటే అమ్మాయిని ట్రాన్స్లేషన్ చేయడానికి ఇచ్చారు. చక్కగా ఆరాధన జరిగింది. ఆరాధన అయిపోయిన తర్వాత ఈ వచ్చినటువంటి ఈ మిషనరీస్కి పాస్టర్ గారి ఇంట్లో భోజనం పెట్టాలి. భోజనం పెడుతున్న సమయంలో ఆ వచ్చినటువంటి ఆ దొరగారి యొక్క కొడుకు కూడా వచ్చాడు. ఆ దొరగారు పాస్టర్ గారిని అడిగారట, ట్రాన్స్లేషన్ చేసింది కదా, ఆ అమ్మాయిని మా అబ్బాయికి ఇస్తారా అని. పాస్టర్ గారు ఆవిడని పిలిచి, అమ్మా దొరగారు కొడుకు గట్ట మీ అమ్మాయిని ఇస్తావా అని. తండ్రిగా దేవుడు తర్వాత దేవుడిలాగే అన్ని విషయాలు ఆదుకుంటున్నారు. మీరు అవునంటే నేను కాదన్ను, మీరు కాదంటే నేను అవునన్ను అంది. అప్పుడు పాస్టర్ గారు ఆలోచన చేసి, అమ్మ పాప భవిష్యత్తు బాగుంటుంది, ఇరవై సంవత్సరాల క్రితం అమెరికా వెళ్ళడం అంటే గొప్ప విషయమే, బాగుంటుంది, ఆయన కూడా దైవ సేవకుడు, ఇచ్చి చేస్తే మంచిదంటే మీరు ఓకే అంటే నాకు ఓకే అయ్యగారు అంది. వారం రోజుల్లో పెళ్ళి అయిపోయింది. అమ్మాయి అమెరికా వెళ్ళిపోయింది. సంవత్సరం సంవత్సరం ఉన్న తర్వాత అమ్మాయి ప్రెగ్నెంటు, అమ్మని రమ్మంది. ఈవిడికి ఏటి చేయలేదు, చదువు కూడా లేదు. మొత్తానికి ఆ అమ్మాయి టికెట్లు పంపిస్తే ఈమె ఫ్లైట్ ఎక్కి అమెరికా వెళ్ళిపోయింది. ఒక తొమ్మిది నెలల తర్వాత మరలా తిరిగి వస్తుంది చర్చిలో. అమ్మో ఆవిడ లైఫ్ మారిపోయింది, అప్పుడులాగా ఉంటుందేటి, ఇప్పుడు విమానాల మీద తిరుగుతుంది, ఎలాగుంటుందో ఏటో అని అనుకుంటున్నారు. ఆమె రానే వచ్చింది. మరలా శనివారం అయ్యేసరికి తట్టేసుకొని వెళ్ళి పేడ తెచ్చే చర్చ అంతా అలికేసింది, ఉదయం తుడిచేసింది.
అందరూ నోటి మీద వేళ్ళు వేసుకున్నారు. దేవుని కార్యం రెండో అమ్మాయికి కూడా సంబంధం వచ్చింది. ఆయన ఈస్ట్ కోస్ట్ రైల్వే, విశాఖపట్నం నుంచి కురదా రోడ్డు వరకు, ఇది ఈకో రైల్వే అంటారు, ఈస్ట్ కోస్ట్ రైల్వే జోనల్కి ఆయనే పెద్ద. ఆయన కోసం ట్రైన్ కూడా ఆపేస్తారు. అంత క్యాడర్లో ఉన్న ఆయన వచ్చి పైసా కట్నం లేకుండా చిన్నమ్మాయిని చేసుకున్నాడు. చిన్నమ్మాయిని చేసుకోవడం కాదు, అప్పుడు మారుతి కారు దిగిన కొత్త, తిరిగి అత్తగారికి ఒక కారు కొనిచ్చాడు. ఎంత గొప్ప అల్లుడు. కారు కొనిస్తే డ్రైవర్ని కూడా ఆయన పెట్టాడు. అప్పుడప్పుడు కారులోనే వచ్చేది. అందరూ అనుకున్నారు ఈవిడ లెవెలు మారిపోయింది అనుకున్న. తట్ట మానలేదు, చీపిరి పట్టడం మానలేదు, పరదాలు వేయడం మానలేదు. ఒకరోజు పాస్టర్ గారు అన్నారు, అమ్మా ఒకానొకప్పుడు నీ పరిస్థితి వేరు, ఇప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. ఒక కొడుకైతే ఒక కూతురు అమెరికాలో ఉంది, ఒక కూతురు ఉన్నత స్థితిలో ఉంది కదా, నీకెందుకమ్మా ఈ తట్ట ఈ పేడ, ఎవరో చేస్తారులే అంటే ఆమె చెప్పింది ఏంటంటే, పాస్టర్ గారు నేను మీ కొరకు చేయట్లేదు, నా దేవుని కొరకు చేస్తున్నాను. దేవుడు మీద ఉన్న విశ్వాసం, నేను ఈ పని చేస్తున్నానంటే ఆయన మీద ఉన్న విశ్వాసం, నన్ను ఈ స్థితిలో ఉంచిన దేవుడు ఆయనే అన్నదట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందుకే చెప్తున్నాను, మన విశ్వాసము దేని ద్వారా తెలియబడుతుంది అంటే మన క్రియలే. నాకు విశ్వాసం ఎంత ఉంది అంత ఉంది కబుర్లు ఆడొచ్చు, కానీ మన విశ్వాసము దేని ద్వారా కనబడుతుందట చెప్పండి? క్రియల ద్వారా. రక్తము లేకపోతే రక్షణ లేదు, క్రియలు లేకపోతే నీ క్రైస్తవ్యానికి విలువ లేదు. అందుకే యాకోబు భక్తుడు పౌలు విశ్వాసం కోసం ఎక్కువగా చెప్తూ వచ్చాడు, విశ్వాసము విశ్వాసం విశ్వాసం అని. యాకోబు దగ్గరికి వచ్చేసరికి యాకోబు ఏమన్నాడంటే, విశ్వాసం మంచిదే కానీ ఆ విశ్వాసము ఎప్పుడు పరిపూర్ణమవుతుంది అంటే మన క్రియల ద్వారానే విశ్వాసము పరిపూర్ణమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను ఆరాధిస్తున్న మన యేసు ప్రభుల వారు ఆయన ఎటువంటి దేవుడు అంటే ఆయన మాటలు చెప్పే దేవుడు కాదు. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం పంతొమ్మిదవ వచనం. ఆయన
ఆమె ఏడని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసుని గూర్చి
ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తి కలిగిన శక్తి కలిగిన ప్రవక్త అయి ఉండెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎటువంటి ప్రవక్త అంటే క్రియలు కలిగిన ప్రవక్త. ఆయన వాక్యం ఒకటే కాదు, వాక్యం ఏం చెప్తున్నాడో ఆయన క్రియలు కూడా ఉన్నాయట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన క్రియలలోను వాక్యములోను ఆయన ఏం కలిగినటువంటి వాడు? శక్తి కలిగిన వాడు. క్రియలలో శక్తి కలిగిన క్రియలు చేస్తున్నటువంటి వాడు. నీవు నేను ఆరాధిస్తున్నటువంటి దేవుడు మనం ఏం చేయాలో అన్నీ ముందుగా చూపించేశాడు ఆయన. కాబట్టి మన క్రైస్తవ విశ్వాస జీవితంలో క్రైస్తవ విశ్వాస జీవితంలో రక్త ప్రోక్షణ లేకుండా రక్షణ లేదు, క్రియలు లేకుండా మనకి విశ్వాస జీవితము పరిపూర్ణము కాదు. కాబట్టి మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు యేసు ప్రభుల వారు, ఆయన క్రియలు కలిగినటువంటి దేవుడు. ఆయన ఏం చేశాడట? క్రియలలోనూ వాక్యములోనూ ఆయన ఏం కలిగిన వాడు? శక్తి కలిగిన ప్రవక్త అయి ఉన్నాడు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు క్రియలు కావాలి అంటే మన క్రియలు మనం ఎవరమో చెప్తాయి. మన క్రియలు మనం ఎవరమో చెప్తాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మన క్రియలు మనల్ని గూర్చి ఏమిస్తాయి తెలుసా? సాక్ష్యం ఇస్తాయి. మనం చేసే పనులే మనల్ని గూర్చి సాక్ష్యం ఇస్తాయి. కాబట్టి మాటలు కాదు, ఏం కావాలా? మా అమ్మ ఎప్పుడు ఎలాగనేది ఎక్కువ మాట్లాడితే, అరే మాటలు కాదురా, చేతల్లో చూపించండి, మాటలు ఆపండి, పనులు చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, మాటలు ఎన్నైనా ఆడొచ్చు, మాటలు కాదు, ఏం కావాలట? పనులు, క్రియలలో. మన విశ్వాస జీవితాన్ని ఎందులో చూపించగలగాలి అంటే క్రియలలో చూపించగలగాలి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఎటువంటి క్రియలు అంటే, ఈ క్రియలు ఎటువంటివిగా ఉండాలి అంటే, మన క్రియలు మనం ఎవరమో మన ఐడెంటిటీ చెప్తే. పేతురు యేసు ప్రభు వారిని బంధించినప్పుడు యేసు ప్రభు వారిని బంధించినప్పుడు పేతురు ఆ ముందు రోజే ఏమన్నాడు తెలుసా? ప్రభువా, వీళ్ళెవ్వరు విడిచినా నేను నిన్ను విడవను అంటే, సర్వమెరిగిన యేసే పేతురు, ఎంత అక్కర్లేదు నాయన, ఉదయం కోడి ముమ్మారు కుయికి మునిపే నీవు నన్ను ఎరగవని ముమ్మారు చెప్తావు అని యేసు ప్రభు, లేదు ప్రభువా లేదు, ఎవ్వరు వదిలేసినా నేను నిన్ను వదలను.
యేసు ప్రభు వారిని బంధించిన తర్వాత కొంచెం అడావిడి చేశాడు, కత్తి పట్టుకున్నాడు. యేసు ప్రభు పేతురు నీ కత్తి నీ వరలో పెట్టు అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూప్రపంచంలో పన్నెండు గంటల నిడివిలో ఆరు తీర్పులు ఈ భూప్రపంచంలో ఎవరికి జరగలే. ఎంత టైంలో? పన్నెండు గంటల సమయంలో ఎన్ని తీర్పులు జరిగాయి? ఆరు కోర్టులు తిప్పారు యేసయ్యని. ఎన్ని కోర్టులు? ఆరు కోర్టులు. ప్రపంచంలో ఇది హిస్టరీ, రికార్డ్ బ్రేక్. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎవరు ఆ రికార్డు బద్దలు చేయలేదు. ఏమండి, యేసు ప్రభుని అరెస్టు చేసింది మొదలుకొని ఇంత కబుర్లాడినటువంటి ఈ పేతురు ఎలా వెంబడిస్తున్నాడు తెలుసా? దూరము నుంచి వెంబడించను అని రాస్తున్నాడు. చూడండి, కొంతమంది ఎవరినైనా ఫాలో అవ్వాలనుకోండి, ఎక్కడి నుంచి ఫాలో అవుతారు తెలుసా? వాళ్ళంత దూరంలో, వాళ్ళు అలా టర్న్ తిరగని అప్పుడు మనం కూడా అలా టర్న్ తిరుగుతాం. పేతురు కూడా యేసు ప్రభులు వారిని ఎలా వెంబడిస్తున్నాడట? దూరం నుంచి వెంబడిస్తూ ఉన్నాడు. ఓకే, వెంబడించి దూరంగా యేసు ప్రభు వారిని కోర్టులో పెట్టేశారు. ఏమండి, అన్న దగ్గర పెట్టారు. దూరంలో కూర్చున్నాడు. అక్కడ మంట వేసుకుంటూ ఉంటుంటే ఆ మంట దగ్గర కూర్చున్నాడు. మంట దగ్గర కూర్చుంటుంటే అడుగుతూ ఉన్నారు, నువ్వు ఆయనతో కూడా ఉన్నవాడవు కావు. లేదు లేదు, ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. మరలా చిన్న పిల్ల అడుగుతుంది, అవునవును నిన్ను ఆయనతో చూశాను అంటే, లేదు నేను ఆయన కాదన్నప్పుడు లూకా సువార్తలో ఒక చక్కని మాట, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇస్తుంది, నువ్వు ఆయనతో ఉన్నవాడవని. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడలు అబద్ధాలు ఆడినా నిజాలు చెప్పినా మన మాటలు ఎవరిని ప్రతిబింబిస్తే తెలుసా? మనం ఎవరమో చెప్పేస్తాయి. మీరు దేవుని బిడ్డలు కదండి, అబద్ధాలు ఆడొచ్చా? మీరు దేవుని బిడ్డలు కదా, అలా మాట్లాడొచ్చా? మన క్రియలు మనల్ని గూర్చి సాక్ష్యం చెప్తాయి. మన క్రియలు మనకు ఐడెంటిటీ. ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను సువార్తలకు రండి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో, అందుకు వారు ఆయనతో మా తండ్రి అబ్రహాము అనిరి. అక్కడ యూదులు డిస్కషన్ జరుగుతూ ఉంది. యూదులందరూ అంటున్నారు, నువ్వెవరివి, ఎక్కడి నుంచి వచ్చావు అని. మీరెవరు అంటే, మేము అబ్రహాం పిల్లలమి, మా తండ్రి ఎవరు తెలుసా? అబ్రహాము. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, యేసు మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలు చేస్తారు. మీ తండ్రి పేరు చెప్తున్నారు కానీ పేరు బాగుంది, మీలో ఏమి లేవు తెలుసా? క్రియలు లేవు. ఈరోజు మనం క్రైస్తవులం అని పేరు చెప్పుకుంటే కాదు, క్రైస్తు క్రీస్తుకు తగిన క్రియలు మన జీవితాల్లో కనబడాలి.
ద్రాక్ష చెట్టుకు మామిడికాయ కాస్తుందా? మామిడి చెట్టుకు ద్రాక్ష పండు కాస్తుందా? పోనీ మామిడి చెట్టుకు దానిమ్మ పండు కాస్తుందా? ఏ చెట్టుకు అవే ఫలాలు వస్తాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా మన తండ్రి యేసు ప్రభుల వారైతే ఆయన క్రియలు కలిగినటువంటి దేవుడు. వీళ్ళు అంటున్నారు మా తండ్రి అబ్రహాము, పేరు బాగుందిరా, మంచిగా చెప్తున్నారు అబ్రహాం అని. అబ్రహాముకున్న క్రియలేంటి? అబ్రహాము దేనికి తండ్రి? విశ్వాసానికి తండ్రి. ఆయన విశ్వాసం బయటికి చెప్పుకోవడానికి కాదు, ఆయన విశ్వాసం అంతా ఏ విశ్వాసము? క్రియలతో కూడిన విశ్వాసం. ఆయన ఊరు విడిచి వచ్చేయడంలో ఏమండి, ఆయన జర్నీ అంతటిలో విశ్వాసం కనబడతా ఉంది. ఆఖరికి వంద సంవత్సరాల వయసులో లేక లేక పనివాడితో చెప్తాడు, వాడితో చెప్తాడు. అంతవరకు పనివాడు ఉన్నాడు, కిందన వదిలేశారు.